హాయ్ ఫ్రెండ్స్, ఈ చేప పేరు ఒటింపార అంటారు. కొన్ని చేపలు మనం చెప్పుకుంటూ పోతే ఈ ఒక ఐదు రకాల చేపలు చెప్తాను. అందులో ఇది కూడా బెస్ట్ చేప. కోన వంజరం కానీ, పండుగప్ప, అలాగే చందువ, అలాగే ఇది ఒటింపార. ఇది కూడా సేమ్. ఇవన్నీ కూడా చేపల్లో హైలైట్గా ఉంటుంది. ఇది కరెక్ట్గా కట్ చేయించుకొని మనం తీసుకువెళ్ళి దీన్ని యాక్చువల్గా అయితే ఈ చేపనైతే గ్రేవీ చేసుకోవాలి. పులుసు అయితే బాగోదు. ఇది లైట్గా గ్రేవీ చేసుకుంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే ఎక్కువ కాస్ట్ అని కాకుండా ఇది కూడా మీడియం కాస్ట్లో మనకి మినిమము 300 నుంచి 1000 రూపాయల కాస్ట్లో కూడా దొరుకుతుంది. అంటే ఇది ఫర్ సపోజ్ పెద్దది అనుకోండి. ఇది ఇక్కడ ఏం చేశారంటే యాక్చువల్గా వీళ్ళు 1200కి తీసుకొని ఈ చేపని నలుగురు వాటాలు వేసుకున్నారు. అంటే 300 అంటే మంచి చేప. చికెను యాక్చువల్గా కొన్ని మటన్లు తిని తిని బోర్ కొట్టేటప్పుడు మనకు తెలియదే ఉంది. యాక్చువల్గా ఫిష్ ఎప్పుడు కూడా ఫిష్ తినడం వల్ల ఎక్కువ మంచిది, హెల్త్కి మంచిది. అలాగే ఎక్కువ ప్రయోజనాలు ఉన్నాయి. మనం బలం చేకూరుతుంది, చెడు తక్కువ ఉంటుంది, ఫ్యాట్ తక్కువ ఉంటుంది. అది మనకందరికీ తెలిసిందే కదా. అలాగే ఈ చేప వల్ల ఎక్కువ ప్రయోజనాలే తప్ప అప్రయోజనాలంటూ అసలు ఉండవు. అయితే ఈ చేపల్లో అన్నిటికంటే బెటర్ అనుకుంటే ఇది ఒటింపార. ఇది కూడా చాలా బాగుంటుంది. మీకు చెప్పిన ఐదు రకాలు ఉన్నాయి కదా, అందులో ఇది చాలా బాగుంటుంది ఒటింపార. దీన్ని మర్చిపోవద్దు. ఇది ఈజీ కాస్ట్లో దొరుకుతుంది, ఈజీ కాస్ట్లో దొరుకుతుంది. అలాగే దీన్ని నిజంగా కరెక్ట్గా చేయించుకొని కొద్దిగా ఫ్రెష్గా కాదా చూడండి. ఈవిడ కొట్టేటప్పుడు బ్లడ్ కూడా బాగుంది. అది చూసేటప్పుడు కూడా మీకు అర్థమవుతుంది. మెయిన్ ఎప్పుడు కూడా ఇలాగా దాని బుర్ర పట్టుకొని ఇలాగా ఆ చెంపలు లేపి చూపితే ఈజీ తెలిసిపోతుంది ఫ్రెష్గా కాదని. ఆ ఫ్రెష్ తీసుకోండి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో చేప, బ్లడ్ కూడా కరెక్ట్గా ఉంది. వీళ్ళు వాటాలు పెట్టుకున్నారు. ఓన్లీ 300కే ఈ మంచి చేప వీళ్ళకి దొరికింది. యాక్చువల్గా హ్యాపీగా ఒక ఫ్యామిలీకి సరిపోద్ది, హైలైట్గా ఉంటుంది. మీరు ఎలా ఉందో చూసి.